Hi friends, welcome to my channel RupaNaidu life styles. Evening mini blog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు హోలీ కదా, సో హోలీ రోజు ఈవినింగ్ ఏం చేశాను ఏంటి అనేది అయితే ఈ బ్లాగ్లో స్టార్ట్ అవుతుంది, మీరైతే చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ స్వీట్స్ అయితే ఏం లేవన్నమాట. నెక్స్ట్ ఈరోజు ఫెస్టివల్ కదా, మనం సెలబ్రేట్ చేసుకోకుండా స్వీట్స్ అయినా చేసుకొని తింటూ ఉంటాం కదా. సో నేనైతే ఇక్కడ గులాబ్ జామున్ ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే ఫస్ట్ పాకం రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే వేసేసాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసిన తర్వాత ఇంకా పాలు వేసి ఇక్కడైతే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మేము హోలీ అనేది అంటే ఇంకా ఊర్లలో తెలిసిందే కదా మీకు, హోలీ పండుగ అలాంటివి ఎవరేం చేసుకోరు అనమాట. జస్ట్ చిన్నపిల్లలు రంగులు అయితే పూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ కదా, సో అందులో ఈరోజు ఫ్రైడే కదా, సో ఫ్రైడే అయితే ఈవినింగ్ పూజ కూడా ఉంటుందన్నమాట ఇంట్లో. ఇంకా మళ్ళీ బయట అయితే లైట్గా వాటర్ అయితే చల్లేసాను. చిన్న ముగ్గు అనేది పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా నేనైతే ఒక చిన్న ముగ్గు అనేది ఇంటి ముందు కూడా పెడుతూ ఉంటాను. ఏమంటే మార్నింగ్ అయితే కొంచెం రంగులతో వేస్తాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే నార్మల్గా ముగ్గు వేస్తాను. సో చూస్తూ ఉన్నారు కదా, ఇంకా నేను ఓన్లీ ఇక్కడే మాత్రమే ముగ్గు వేస్తాను, ఇంకా కింద అయితే వేయను. సో ఇలా చిన్న ముగ్గు నక్షత్రం అయితే మధ్యలో వేసాను, ఇంకా చుట్టూ అయితే ఇలా వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలా వేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను. చాలామంది పసుపు కుంకుమ తొక్కుతారు, అలా పెట్టకూడదు అని అంటారు, కానీ అలా పెడితేనే నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ముగ్గు కూడా చూడ్డానికి చాలా కళగా అనిపిస్తుంది అనమాట. ఉట్టి ముగ్గు వేస్తే అంత అందం రాదు. ఎప్పుడైతే మనం పసుపు పసుపు కుంకుమతో అలంకరించుకుంటామో అప్పుడే చాలా బాగుంటుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే ఫ్రైడే ఖచ్చితంగా ధూపం అనేది సాంబ్రాణి అనేది ఇంట్లో వేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే సాంబ్రాణి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తము ఇంట్లో ప్రతి ఒక్క మూలకి మొత్తం తిప్పేసి ఇక్కడైతే సాంబ్రాణి అనేది వేస్తాను అనమాట. ఎందుకంటే చాలా మంచిది కదా, అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకు కూడా చాలా మంచిది. నేనైతే ఫస్ట్ ఇలా ఫ్రైడే ఫ్రైడే మా ఇంట్లో అయితే సాంబ్రాణి అనేది వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లోనే కాక బయట కాంపౌండ్లో తులసమ్మ దగ్గర మొత్తము మనకి ఇండ్లు నాలుగు మూలలు ఎంత చుట్టూ ఉందో మొత్తం అయితే ఫస్ట్ సాంబ్రాణిని మొత్తం చూపించి ఆ తర్వాత మళ్ళీ దేవుడి గదిలో పెట్టేస్తాను. తర్వాత నెక్స్ట్ ఇక్కడ అత్తమ్మ వచ్చేసరికి ఇంకా పిండి అనేది ఒక వన్ అవర్ అయిందనమాట నేను నానబెట్టేసి. ఇంకా ఇక్కడైతే బాల్స్ చేస్తూ ఉందనమాట. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడైతే నేను గులాబ్ జామున్ అయితే వేస్తున్నాను అనమాట. మేము గులాబ్ జామున్ చేసినప్పుడు ప్రతి ఒక్కసారి పర్ఫెక్ట్గా వస్తుంది, ఎప్పుడైతే బ్రేక్ అయితే అవ్వలేదన్నమాట. చాలా నీట్గా నెర్రలు కూడా ఇచ్చేదనమాట. కొంతమంది మాకు గులాబ్ జామున్ చేయడానికి సరిగా రావట్లేదు అని అంటూ ఉంటారు కదా, మాకైతే అలాంటి ప్రాబ్లం ఎప్పుడు రాలేదు, ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఏంటంటే మనం పిండి అనేది కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, మరి గట్టిగా కలుపుకోకూడదు, దానివల్ల క్రాక్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి నేను నెయ్యిని యాడ్ చేస్తాను అనమాట. నెయ్యి పాలు కదా, సాఫ్ట్నెస్ అనేది పిండికి ఎక్కువగా వస్తుంది అనమాట. నెయ్యి వేయడం వల్ల జిగుటుదనంగా ఉంటుంది. సో మనకి బాల్స్ అనేవి నెర్రలు ఇచ్చావన్నమాట, చాలా బాగుంటాయి. సో ఇంకా ఇంత అయిపోయిన తర్వాత లాస్ట్కి అన్నిటిని ఇలా ప్రెస్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తాను. ఇంకా తర్వాత అందరం తింటాం, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇక్కడ దోశకి నానబెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే పిండి పడుతూ ఉన్నాను. సో ఇంకా గులాబ్ జామున్ ప్రిపేర్ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు పిండి పట్టాలి. ఆ తర్వాత కుకింగ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఇదైతే ఇంకా నార్మల్ మనది నార్మలే అనమాట మిక్సర్. కానీ ఏంటంటే నేను చేయి పెట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ దోశ పిండి అప్పుడు మాత్రమే. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వడలకు అలా వేసేటప్పుడు పట్టుకోవాలి. దోశ పిండికి మాత్రం వదిలేసి నేను పనులు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాను అనమాట. అదైతే అసలు ప్లేట్ పోదనమాట, అలానే ఉంటుంది. దాన్ని ఒక్కొక్కసారి సడన్గా తెరిచి వాటర్ కూడా పోస్తూ ఉంటాను, ఏం కాదు. మిక్సర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అత్తమ్మ వచ్చేసరికి భయపడుతుంది అనమాట, తను చేయి తీయంది అసలు పట్టలేదు, అయ్యో పోతుంది అంటది. కానీ నేనైతే ఏం లేదు, అలా పెట్టేసి ఇంకా వదిలేసి వెళ్ళిపోతాను అనమాట. ఫెస్టివల్ అని నేను గులాబ్ జామున్ తెస్తే మా ఆయన వచ్చేసరికి స్వీట్స్ తెచ్చాడు. ఇలా ఉంటుంది అనమాట మా ఇంట్లో, ఒకరికి తెలియకుండా ఒకరమైతే ఇలా చేసామన్నమాట. ఇంకా నాకు ఈ నంది డైరీస్లో స్వీట్స్ అయితే చాలా ఇష్టము, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో తను ఆ రూట్లో వెళ్ళినప్పుడు తప్పకుండా స్వీట్స్ అయితే తీసుకునే వస్తారు. నాకు చాలా ఫేవరెట్ స్వీట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నైట్కి ఫుడ్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe to RupaNaidu Lifestyles. Thank you for watching.